హాయ్ వ్యూవర్స్, నమస్తే అండి. శ్రీమాత్రే నమః. నేనండి మీ రాజీని. అందరూ ఎలా ఉన్నారు? హ్యాపీగా సంతోషంగా ఉన్నారా? ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి. హోప్ నేను కూడా మీతో పాటు హ్యాపీగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
పూర్తిగా ప్యూర్, హెరిటేజ్ ప్యూర్ పాల శక్తి.
ఈరోజు అయితే చక్కగా బుధవారం అండి.
మురళి గారి తండ్రికి క్యాన్సర్ ట్రీట్మెంట్ 3 సంవత్సరాలు కొనసాగింది.
నేనైతే ఈరోజు చాలా లేట్గానే లేచాను.
పాలసీ బజార్ టీం అతనికి కోటి రూపాయల ట్రీట్మెంట్ క్లెయిమ్ అప్రూవ్ చేయడంలో పూర్తిగా హెల్ప్ చేసింది.
ఎందుకంటే పూజ అనేది <laughs> కొంచెం లేట్గానే చేద్దాము, మధ్యాహ్నం చేసుకుందాం అని చెప్పేసి కొంచెం ఎర్లీ మార్నింగే బయట అయితే పాచది చేసేసుకుని చక్కగా ఇంట్లోకి వచ్చిన తర్వాత మన ప్రపంచం అనేది ఉంటుంది కదా, అదేనండి వంట చేసుకోవడం అన్నది, కుకింగ్ ఇట్లా ఈ రోజు అయితే ఫుల్ బిజీ అనమాట.
అనారోగ్య పరిస్థితుల్లో హెల్త్ ఇన్సూరెన్స్ సహాయపడుతుంది. పాలసీ బజార్లో కోటి రూపాయల హెల్త్ ఇన్సూరెన్స్ నెలకు కేవలం 360 నుండి.
అంతేకాకుండా ఈరోజు ఏంటనేది సడన్గా బయటకు వెళ్ళాల్సి వచ్చింది. అదేంటన్నది మీరు ఈ వీడియో కనుక మీరు మిస్ కాకుండా స్కిప్ కాకుండా చూసారనుకో, నేను వీడియో రూపంలో మీకు మెన్షన్ చేస్తానన్నమాట. సో ప్రతి ఒక్కరూ వీడియోని మాత్రం ముందుకు తీసుకెళ్ళండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇకైతే వీడియోలోకి వెళ్ళిపోదామా. ఈరోజు అయితే చక్కగా నేను <laughs> ఇవి పువ్వులు అవన్నీ ముందు కోసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానులేండి. ఎందుకంటే మధ్యాహ్నం నుంచి దీపం పెడదాము అని చెప్పేసి కొద్దిగా దేవుడి దగ్గర అది క్లీన్ అది చేసుకున్నాను. ఇవన్నీ మీకు కడుక్కోవడము, బొట్లు పెట్టుకోవడం ఇవన్నీ అయితే కనుక మీకు చూపించట్లేదు, ఓన్లీ ఫైనల్లీ మాత్రమే చూపిస్తున్నా. ఎందుకంటే ప్రతిదీ చూపిస్తుంటే నాకు లెంత్ అనేది ఎక్కువైపోతుంది కదా. అంతేకాకుండా <laughs> మీరు కూడా కొంచెం విసుగు పడుతుంది కదా, అస్తమాని రాజు ఇవే చూపిస్తుంది ఏంటి, దేవుడినే చూపిస్తుంది ఏంటి అని అనుకుంటారు కదా. కానీ తప్పకుండా మనం పూజ చేసే కంటే చూడడం అన్నది మన కళ్ళు చేసుకున్న అదృష్టం అండి. సో ప్రతి ఒక్కరు స్కిప్ కాకుండా పూజ అనేది తప్పకుండా విజిట్ చేయండి. సో ఈ రోజు అయితే చక్కగా నేను బట్టలు అనేవి చేత్తోనే ఉతుక్కున్నానులేండి. వీక్లీలో వన్ టైం అన్నా మనం చక్కగా వేడి నీళ్ళలో పెట్టుకుని కొద్దిగా పౌడర్ వేసుకుని చక్కగా మన చేత్తో ఉతుక్కున్నాం అనుకోండి, ఎంత స్మెల్ మంచి స్మెల్ వస్తాయన్నమాట. వీక్లీలో వన్ టైం అన్నా మనం అంటే బద్ధకం అనేది ఉండదు. సో మన బాడీ కూడా చక్కగా చాలా తేలికగా అనిపిస్తుంది అనమాట. ఒక్కొక్క టైం అయితే కనుక తప్పకుండా మనం చేత్తో వాష్ చేసుకోవడం అన్నది చాలా బాగుంటాయి, బట్టలు కూడా బాగుంటాయి. అస్తమాని వాషింగ్ మిషన్లో వేయడం అన్నది కరెక్ట్ కాదని నేను అనుకుంటాను. సో మీ ఇష్టాన్ని బట్టి, మీ ఓపికను బట్టి మీరు చేసుకోండి. సో ఈరోజు అయితే ఇంకా వంట పని అనేది చేద్దామని చెప్పేసి నేను వంటగదిలోకి వచ్చేసాను అనమాట. మీకు మీ చిన్న క్లూ ఇచ్చేస్తున్నాను, ఇదండి ఈరోజు అయితే ఏం చేయాలా ఏంటి అన్నది మాత్రం కొద్దిగా ఆలోచిస్తున్నాను.
ఇప్పుడైతే నేను తొందరగా బయటకు వెళ్ళాలని ఫోన్ వస్తే వెళ్దాము అని చెప్పేసి చక్కచక్క తొందరగా ఫాస్ట్గా అయిపోతే ఏముంటుందండి, బిర్యానీ కదా. అన్ని ఐటమ్స్ వేసేసి చక్కగా మనం కుక్కర్లో వండేసామనుకో ఒక్క 10 మినిట్స్లో అనేది బిర్యానీ అయిపోతుంది అనమాట. సో ఈరోజు అయితే నేను బిర్యానీ చేసేసాను. మా వారికి బాక్స్ కూడా ఇదే పెట్టేసానులేండి, ఎందుకంటే మనకి తినడానికి టేస్టీగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది కదా, కర్రీ అవసరం కూడా ఉండదు కదా అని చెప్పేసి ఈరోజు అయితే నేను చక్కగా బిర్యానీ పెట్టుకున్నాను. సో ఏంటంటే బయటికి వెళ్ళడం అన్నది ఏంటన్నది మీకు వీడియో రూపంలోనే చూపిస్తాను, ఎందుకంటే నేను చెప్పాను అనుకోండి మీకు థ్రిల్ అనేది ఉండదు కదా. ఎందుకంటే వచ్చేవన్నీ మంచి మంచి పండుగలు కదండి, రాఖీ ఉంది, వరలక్ష్మి వ్రతం ఉంది. సో ఇప్పుడైతే నేను వరలక్ష్మి వ్రతానికి సంబంధించింది షాపింగ్ ఏం కాదులేండి, అదైతే దగ్గర చేసి చేసుకుంటాను. ఇప్పుడు ఏంటంటే మనకి రాఖీ వస్తుంది కదా, దానికి సంబంధించి బయటకు వెళ్తున్నాము. అదేంటన్నది మీకు ముందు చెప్పేసాను అనుకోండి, థ్రిల్ ఉండదు కదా. సో ఇట్లా వచ్చి మా వారైతే చక్కగా నన్ను బయటకు తీసుకెళ్తున్నారు. ఏంటి ఈరోజు బుధవారం బయటకు వెళ్తున్నారట అనుకుంటున్నారు, సడన్గా వస్తాయి కదండి, ఒక్కొక్క ప్రయాణం అనేది సడన్గా వస్తుంది. అట్లా వచ్చి ముందుగా అయితే కనుక చక్కగా మేము సూపర్ మార్కెట్కి వెళ్ళాము. ఎందుకంటే కొన్ని కొన్ని అవసరమైన వస్తువులు అవి చాలా కావాలి కదా అని చెప్పేసి అస్తమాను డిమార్ట్కే వెళ్తున్నాం కదా అనేసి ఈరోజైతే సూపర్ మార్కెట్ వేరే షాప్కి వెళ్ళామన్నమాట. నిజంగా ప్రతిదీ కూడా రేట్ అనేది చాలా రీజనబుల్గా అనిపించాయి నాకు. ఒక్కొక్కసారి మనం షాప్ అనేది ప్రతిదీ కూడా విజిట్ చేస్తూ ఉండాలి, అంటే ఎక్కడ ఏది వీలుగా ఉంటుందో అది మనం చూసుకోవాలి కదండి. మధ్యతరగతి వాళ్ళు ఏంటంటే ఎక్కడ <laughs> మనకి వీలుంటుందో అక్కడ వెళ్ళి చూసుకుని 4-5 షాపులు మనం మైండ్లో పెట్టుకోవడం అన్నది చాలా మంచిదని అనుకుంటాను నేను. ఎప్పుడు ఒకే షాప్లో కొనుక్కోవడం అనేది కరెక్ట్ కాదు. సో వచ్చేసి ఈరోజు అయితే చక్కగా కొన్ని కొన్ని డ్రై ఫ్రూట్స్ అవి తీసుకుంటున్నాను అనమాట. ఇంకా ఏంటంటే కొన్ని దేవుడికి సంబంధించినవి అవి కొంచెం నిండుకున్నాయి. I mean వచ్చి పచ్చకర్పూరము, జవ్వాది ఇట్లాంటివి ఉంటాయి కదా, పసుపు కుంకుమ ఇట్లాంటివన్నీ కూడా తీసుకుందామని చెప్పేసి బయటకు వచ్చామన్నమాట. రేపు వచ్చేసి శుక్రవారం కదా, లక్షవారం కదా. అట్లా వచ్చి మళ్ళీ రేపటి నుంచి దేవుడి దగ్గర అయితే నైవేద్యంగా మనం కొన్ని కొన్ని మనం నైవేద్యం చేయడం అవ్వలేదనుకోండి, డ్రై ఫ్రూట్స్ పెట్టేసుకోవచ్చు. అట్లా వచ్చి అవి మనం తినడానికి కూడా వీలు ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే ఖర్జూరమని డ్రై ఫ్రూట్స్ అవి కొన్ని కొన్ని తీసుకున్నానులేండి. ప్రతిరోజు తెల్లవారుజామున మనం నైవేద్యం చేయడం అంటే కొద్ది కష్టమే అనుకోండి. సో నేను ఏది ఉంటే అది పెట్టేస్తానులేండి, పర్టికులర్గా చేసి పెట్టాలన్నది ఏమి ఉండదు. ఇట్లా వచ్చి ఇవన్నీ మా వారికి చూపిస్తుంటే తీసుకొని నీకు ఏం కావాలో అవన్నీ అని చెప్పేసి అంటున్నారనమాట. ఈ షాప్కి అయితే I mean ఈ సూపర్ మార్కెట్కి అయితే నేను ఫస్ట్ టైం రావడం అనమాట. చాలా బాగున్నాయండి. నాకైతే కొన్ని కొన్ని ఇందులో కొన్ని నచ్చాయి అనమాట. అంటే మనం కొత్తగా విజిట్ చేసినవి మనకు కొన్ని కొన్ని టెంప్ట్ అయిపోతూ ఉంటాం కదా, అట్లా వచ్చి కొన్ని కొన్ని తీసుకున్నాం అనమాట. మా వారు అయితే ఫైనల్లీ మరీ ఎక్కువ చేయలేదనుకోండి, కొద్దిగానే తీసుకున్నాము. ఎందుకంటే బయటకి ఎప్పుడు వచ్చినా సరే ఇంక అట్లా ఏదో ఒకటి కొంటూనే ఉంటున్నాం అనమాట. ఇట్లా వచ్చి మళ్ళీ మార్కెట్కి వచ్చామండి. ఈయన వచ్చేసి మా వారికి బెస్ట్ ఫ్రెండ్ అనమాట. ఎప్పుడు ఇక్కడే తీసుకుంటారు. ఎందుకంటే ఆవాలు అవి కొంచెం నిండుకున్నాయి, I mean ఎండుమిర్చి, వెల్లుల్లి ఇట్లాంటివి కొంచెం నిండుకున్నాయని చెప్పేసి, I mean అయిపోయాయని చెప్పేసి ఇంకా ఇవన్నీ కూడా దగ్గరుండి కట్టిస్తున్నాను అనమాట. అంటే మనం కూడా వచ్చామనుకోండి ఏవేమి లేవు అనేవి మనకు తెలుస్తాయి కదా. మగవాళ్ళకి చెప్తాం కానీ పాపం కొద్ది కొద్దిగా మర్చిపోతూ ఉంటారు. సో చాలా వరకు అయితే మ్యాక్సిమం మా వారే తెచ్చేస్తారులేండి. చాలా ఇలాంటివి తీసుకురావడంలో ఇంటెలిజెంట్ అనే చెప్పాలి. పాపం నేను చెప్పకపోయినా తెస్తారు. పసుపు నిండుకుందని చెప్పేసి పసుపు కూడా కట్టించుకున్నాను. ఇట్లా వచ్చి అన్ని కొద్ది కొద్దిగానే కట్టించుకున్నానులేండి. నాకేంటంటే ఒకేసారి తీసేసుకుని అలా స్టోర్ చేసుకోవడం కంటే కొద్ది కొద్దిగా తీసుకుంటే బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే అస్తమానం వస్తూనే ఉంటాం కదా, మ్యాక్సిమం వీక్లీలో వన్ టైం అన్నా బయటకు వస్తుంటాము. ఇట్లా వచ్చి మాకైతే తులసమ్మ అదే కోట ఉంటుంది కదా, తులసి కోట తీసుకుందాము అని చెప్పేసి అడుగుతుంటే చాలా రేట్ చెప్తుంది ఆవిడ వచ్చి. ఇదైతే కనుక పాలరాతి టైప్లో ఉందనుకోండి, ఇది వచ్చేసి 1000 చెప్పింది. చెప్తే సరే చూద్దాంలే అనేసి ముందు చూసాం కానీ మేమైతే తీసుకోలేదులేండి. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ షాప్కి వచ్చామండి. ఏంటి అసలు దేనికి వచ్చాము, ఎందుకు వచ్చాము అన్నది మీకు సస్పెన్స్లో పెట్టాను కదా. అసలు కారణం ఏంటంటే ఇదండి, గోల్డ్ షాప్కి అనేది మేము విజిట్ చేసాం అనమాట. ఏం తీసుకున్నాము అన్నది మాత్రం మీకు నెక్స్ట్ వీడియో రూపంలో మాత్రం వస్తుందన్నమాట. సో మీకు ఈ రోజైతే మాత్రం నేను ఓన్లీ లోపలికి వెళ్ళి చూశాను కానీ నేను ఏం తీసుకున్నాను అన్నది మాత్రం మీకు వీడియో అనేది నేను తీయలేకపోయాను. సో రేపటి వీడియోలో మాత్రం తప్పకుండా వస్తుందన్నమాట. ఈ రోజైతే మాత్రం <laughs> నేను చూపించట్లేదు. ఏం కొన్నానన్నది మీకు నెక్స్ట్ రేపటి, అఫ్కోర్స్ రేపు వీడియోలో కూడా రాదు, నెక్స్ట్ వీడియోలో మాత్రం నేను తప్పకుండా చెప్తాను. సో అక్కడి నుంచి వచ్చేసి మేము మార్కెట్కి వచ్చాము. మార్కెట్కి వచ్చి చక్కగా కావాల్సిన వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా తీసుకున్నాం అనమాట. ఇట్లా వచ్చి ఈయన కూడా మా వారి ఫ్రెండ్ అనే చెప్పాలండి, ఎందుకంటే మార్కెట్లో ఉంటారు కదా అని చెప్పేసి. బీరకాయలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి కదా అని చెప్పేసి నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నాం అనమాట. అట్లా వచ్చి మా వారైతే బీరకాయలు తీసుకున్నారు, క్యారెట్, ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి చాలా తీసుకున్నారనమాట. అక్కడ ఎదురుగానే ఒక షాప్ ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే ఏంటి అంటే గాజులు వచ్చేసి తొందరగా నిండుకోవన్నమాట, చాలా బాగుంటాయి ఈయన దగ్గర వచ్చేసి. సో పెద్ద పెద్ద షాపుల్లో తీసుకునే కంటే నేను చాలా వరకు ఇట్లాంటి షాప్లోనే తీసుకుంటాను. ఎందుకంటే మనకి నాణ్యత కావాలి కానీ పెద్ద షాపా చిన్న షాపా అన్నది నేను వ్యత్యాసం అనేది చూడను. ఇట్లా వచ్చి ఈయన ఎప్పుడు అంటారు, మేడం గారు ఎప్పుడు మీరు ఇక్కడికి వస్తారండి అని చెప్పేసి పాపం ఆయన చాలా సంతోషపడుతున్నారనమాట. అట్లా అయితే నేనైతే ఒక 2 డజన్లు అనుకుంటానండి గాజులు తీసుకున్నాను.
ఎందుకంటే అమ్మవారికి కలసం పెడితే మాత్రం తప్పకుండా నేను గాజులు అనేవి పెడతాను. సో అట్లా వచ్చేసి చాలా ఇంకా లెమన్ ఏంటి చాలా చాలా తీసుకున్నాము. సో నైట్ అయితే కనుక చాలా లేట్గా అయిపోయింది, ఎందుకంటే ప్రతి షాప్ దగ్గర కొంచెం లేట్ అయిపోయింది. ఈ రోజు అయితే చక్కగా కలిసానికి అయితే ఒక 2 కాయలు తీసుకున్నాను అనమాట. ఒకటి కొట్టడానికి, I mean లక్షవారం కదా, రేపు మార్నింగ్ కొబ్బరికాయ కొట్టచ్చు, కలసం కూడా మార్చుకుంటాం కదా అని చెప్పేసి ఒక 2 కాయలు అయితే తీసుకున్నాను అనమాట. ఇట్లా వచ్చి ఈ రోజు అయితే నాకు ఎన్ని కావాలో దేవుడికి సంబంధించినవి ఏంటి అన్నీ కూడా తీసుకున్నాము. నెక్స్ట్ ఏంటంటే CMR ఉంది కదండి, ఇది కూడా మేము I mean visit చేసాము, లోపలికి వెళ్ళాము. సో నేను ఇంకా ఏమేమి తీసుకున్నాను, గోల్డ్ షాప్లో ఏంటి ఏం పురమాయించాను, నెక్స్ట్ వచ్చే రాఖీకి ఏంటి అన్నది మీకు చూపిస్తాను. అంటే అన్నీ ఒకేసారి చూపిస్తే థ్రిల్ ఉండదు కదా. సో వచ్చేసి నేను వీడియో అనేది తీయడానికి ట్రై చేశాను, కానీ నాకు అవైలబుల్ అవ్వలేదు, మాట్లాడడం మీద ఇంకా అట్లా ఉండిపోయాను అనమాట. సో ఫైనల్ వచ్చేసరికి ఇంక నేను ఐస్ క్రీమ్ కొంచెం తినాలనిపించింది. సో బయటకి ఎప్పుడు వచ్చినా సరే ముందుగా నేను ఐస్ క్రీమే తింటాను, ఎందుకో తెలియదు, చాలా ఇష్టం నాకు. అట్లా వచ్చి మా వారైతే ఆయనకి నచ్చినవి ఏవో I mean బజ్జీలు ఏవో తీసుకున్నారు ఆయన. సో ఇంకా బయలుదేరి మళ్ళీ రిటర్న్ వచ్చేస్తుంటే కొంచెం ట్రాఫిక్ అనేది ఉందని చెప్పేసి అక్కడ ఒక్క 2 మినిట్స్ అనేది వెయిట్ చేసామన్నమాట. ఇంకా చూడండి ఇంటికి వచ్చేటప్పుడు మాత్రం ఇంకా అట్లా కబుర్లు చెప్పుకుంటూ గోల్డ్ షాప్లో ఏమైంది ఏంటి అన్నది ఇవన్నీ ఆయనతో చెప్తున్నాను అనమాట. నిజంగా ఎంత రేట్ అనిపించిందో బాబాయ్, ఎంత రేట్ అయిపోయింది ఏంటండి బాబు అని చెప్పేసి ఆయనతో చెప్తుంటే ఆయన అట్లా అంటున్నారనమాట. ఓకే.